ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం ఆళ్వార్లు మరియు వారి యొక్క వివరములు. పరమేశ్వరుడు కలియుగం ప్రారంభమైన తర్వాత కలి ప్రభావంతో కలియుగంలో మానవులు ధర్మ మార్గమును అనుసరించుటకై అనువైన పద్ధతిలో అందులోని ధర్మ సూక్ష్మాలను మానవ జాతికి అందించడానికి మరియు కలియుగంలో ధర్మము నాలుగు పాదాల మీద నడవటకు ఒంటికాలు మీద కుంటికాలుగా నడుస్తుందని ధర్మదేవతకు మరియు సనాతన ధర్మములకు ఆచారాలకు విపరీతమైన విఘాతములు జరుగువలని ఆ శ్రీమన్నారాయణుడే పన్నెండు మంది ఆళ్వారులుగా ఈ భూమిపై జన్మించి ఎంతో భక్తి బోధనలు చేశారు. విష్ణు చిత్తులైనటువంటి ఆళ్వార్లు విష్ణు భక్తిని, విష్ణువు యొక్క గుణగణములను గుణగానము చేయించు ఈ కలియుగంలో ధర్మాచరణములకు పునర్జీవం పోశారు. వారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి ఆళ్వార్లు శ్రీ పూదత్త ఆళ్వారులు. శ్రీ మహావిష్ణువు యొక్క కౌముదికి అనగా శ్రీ మహావిష్ణువు యొక్క గద అంశతో క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో మైలపూరి అనే గ్రామంలో జన్మించారు. రెండవ ఆళ్వారు శ్రీ పోయిగై ఆళ్వారులు. శ్రీ మహావిష్ణువు యొక్క పాంచజన్మం యొక్క అంశతో అనగా క్రీస్తు శకం పూర్వ ఏడవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో కాంచీపురం అనే గ్రామంలో జన్మించారు. మూడవ ఆళ్వార్ శ్రీ పేయ ఆళ్వార్లు. శ్రీ మహావిష్ణువు యొక్క నందకం అంశతో క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో మైలాపూరు అనే గ్రామంలో జన్మించారు. నాలుగవ ఆళ్వారు శ్రీ పెళియాళ్వారు. శ్రీ మహావిష్ణువు యొక్క గరుత్మంతుని అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో శ్రీ వల్లీపుత్తూరు అనే గ్రామంలో జన్మించారు. ఐదవ ఆళ్వారు శ్రీ తిరుమళిసై ఆళ్వార్లు అనగా శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం అంశతో క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో తిరుమలసై అనే గ్రామంలో జన్మించారు. ఆరవ ఆళ్వారు శ్రీ కులశేఖర ఆళ్వార్లు. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలముపై ఉన్న కౌస్తుభం అనే మణి యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో తిరువంజికొళ్ళం అనే గ్రామంలో జన్మించారు. ఏడవ ఆళ్వారు శ్రీ తిరుప్పాణి ఆళ్వారులు. శ్రీ మహావిష్ణువు యొక్క హృదయం నందుగల శ్రీవత్సము అనే చిహ్నం యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో ఉరయూర్ అనే గ్రామంలో జన్మించారు. ఎనిమిదవ ఆళ్వారు శ్రీ తొందరపడిప్పుడు ఆళ్వారులు. శ్రీ మహావిష్ణువు యొక్క వనమాల అంశతో శ్రీ తొందరడిప్పొడి ఆళ్వారులు క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో తిరుమండన్ అన్గుడి అనే గ్రామంలో జన్మించారు. తొమ్మిదవ ఆళ్వారులు శ్రీ తిరుమంగై ఆళ్వారులు. శ్రీ మహావిష్ణువు యొక్క సంగీత వాయిద్యమైన సారంగి యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో తిరుక్కళియునారు అనే గ్రామంలో జన్మించారు. పదవ ఆళ్వారులు శ్రీ నమ్మ ఆళ్వారులు. శ్రీ మహావిష్ణువు యొక్క సేనాధిపతి వారగు విశ్వక్సేనుని యొక్క అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో ఆళ్వార్ తిరునగరి అనే గ్రామంలో జన్మించారు.
పదకొండవ ఆళ్వారు శ్రీ మధురకవి ఆళ్వారు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుడుని యొక్క అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో తిరుకొల్లూరు అనే గ్రామంలో జన్మించారు. పన్నెండవ ఆళ్వారు ఆండాల్ అనగా గోదాదేవి. శ్రీ మహావిష్ణువు గారి సతీమణి అవు భూదేవి యొక్క అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో ద్రావిడ దేశంలో శ్రీ వల్లిపుత్తూరు అనే గ్రామంలో జన్మించారు. పన్నెండు గురు ఆళ్వార్లు విష్ణు అంశ సంభూతులుగా విష్ణు భక్తిని మరియు అరవై నాలుగు మంది నాయనార్లు శైవ భక్తికి శివాంశ సంభూతులుగా యనమండు గురు మధ్యాచారులు ఈ కలియుగంలో మానవజాతి సముద్ధరణకు, మానవజాతి మనుగడకు భంగం కలగకుండా కాపాడుటకు మరియు మానవజాతి ఉద్ధరణకు కలిపురుషుని ప్రభావమునకు ఈ జాతి బలి కాకూడదని అమాయకులను భగవద్భక్తులుగా ఉద్ధరించుటకు ఈ భూమిపై జన్మించారు. మరి తెలుసుకున్నారు కదా పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క వివరాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ.